సామాన్యంగా నేర్చుకునేప్పుడు ఒక అక్షరం జారిపోవచ్చు, ఎక్కడైనా స్వరం తేడా రావచ్చు, కవుళ్ళు వచ్చినప్పుడు ఇంకో పక్కకి వెళ్ళిపోవచ్చు. లేదు జీవితకాలంలో వారి జిహ్వకి దోషం లేదుట. అలాంటి పండితుల దగ్గర మనం ఘన చెప్పాలని చెప్పి తెలంగాణ నుంచి ఇక్కడి నుంచి మంథని నుంచి అక్కడికి పండితులు వచ్చారటండి. ఒక అపూర్వమైన సన్మానం చేసుకున్నారు. ఎటువంటి సన్మానం అంటే ఆర్థికమైనటువంటి సన్మానాలు కాదు, వైదిక గోష్ఠితో సన్మానం. ఘన చెప్పుకుందాం అన్నారట. ఎన్నాళ్ళు మొత్తం సంహిత అంతా కూడా అరుగు మీద కూర్చున్నారటండి. మా ఇంటి మాది ఆ కుటుంబంలో పుట్టడం మా జన్మాంతర సుకృతం, అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం. పక్కనే చెరువు ఉంటుంది. ఆ చెరువు గట్టు మీద కొన్ని వందల ఆవులు తిరుగుతూ ఉంటాయి, మేస్తూ ఉంటాయి. వీరు ఘన ప్రారంభించారండి. అవి మేత మానేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాయటండి. అదేటండి ఇంతకంటే ఏం చెప్పాలండి వేదఘోష యొక్క మాధుర్యం గురించి. శిశుర్వేత్తి పశుర్వేత్తి అనే దాంట్లో అక్కడ రెండు మాటలు కూడా అక్కడ అందులో మనకి పశుర్వేత్తి పశువుకి అర్థమైందండి. అక్కడ అది నందీశ్వరుడు అని అర్థం చెప్పాలి. నందీశ్వరుడి జాతి అయినటువంటి గోమాతకు మొత్తం వాటన్నిటి కూడా తెలిసింది.